Hi దోస్తులు, welcome back to my channel ASHWINI'S WORLD 3388 channel. అందరు ఎట్లున్నారు లా? నేనైతే మంచిగున్నా, మస్తుగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉన్నారు, మస్తుగా ఉన్నారు లా. అయితే నేను ఈరోజు హాస్పిటల్కి పోతున్నా అండి. ఒకటేసారి ఎందుకు పోతున్నావు అమ్మా అని అనేరండి. చెవు నొప్పి లేసిందండి, బాగా చెవు నొప్పి లేసే హాస్పిటల్కి పోతున్నా అండి. హాస్పిటల్కి పోవాలంటేనే భయంగా ఉందండి. ఎందుకంటే పర్సు నిండా పైసలు పట్టుకోబోతున్నా అండి. వచ్చేటప్పుడన్నా 10 రూపాయలు కిరాయి కన్నా మిగిలితే చాలని అనుకుంటున్నా అండి. ఏందో ఏమో అండి, ఈ బాధ ఎవరికి రావద్దు, ఈ కష్టం ఎవరికి రావద్దు దోస్తులు. ఫీవర్ వచ్చిందన్నా కానీ పలకరిస్తలేవు, ఎగిరిపోతున్నాయి చూడండి అండి, మీరే చూడండి. కనీసం పలకరియాలి కదా నన్ను, ఇవి పలకరిస్తలేవు. మొహం చూడు ఎట్లా పెట్టుకుందో, అటు సైడ్ పెట్టుకుంటున్నా. ఆపదలు ఉన్నప్పుడు పలకరియచ్చు కదా అండి. పాపం చెవు నొప్పి లేచి 3 రోజుల నుంచి నిద్రనే పోతలేను. ఇవి చూడండి ఎట్లా చేస్తున్నాయో. ఇది బస్తీ దవాఖానా దోస్తులు. ఈ హాస్పిటల్లోకి పోతే గోళీలు ఇస్తారంట కానీ ఇంజక్షన్ ఇయ్యరంట దోస్తులు. ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపించుకో అమ్మా, నువ్వు బస్తీ దవాఖానాకి ఎందుకు వచ్చినావు అంటే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నావు దోస్తులు. మంచిగా చదువుకొని ఏ అమెరికాకో ఏ ఆస్ట్రేలియాకో పోయి సెటిల్గా అమ్మ నువ్వు అని అంటే చూడండి అండి, నేను హాస్పిటల్లో పోయి అడ్మిట్ అయ్యే కాలం ఉంది. ఏం కష్టం అండి ఇది. ఈ పట్నంలో చదువుల కోసం వచ్చి హాస్పిటల్కి ఒక్కదాన్ని పోవాలంటే బాధ అవుతుంది దోస్తులు. అంటే మన కోసం పక్కన వాళ్ళ అది చదువులు ఆగం చేయొద్దు కదా దోస్తులు, అందుకని ఒక్కదాన్ని పోతున్నా దోస్తులు. మనది ఇప్పుడు మన గల్లీకి వచ్చిన దోస్తులు చూస్తారా? ఇది దిల్సుఖ్ నగర్ దోస్తులు. దిల్సుఖ్ నగర్లో లేడీస్ గల్లీ అంటారు. ఇదంతా మనదే ఈ సామ్రాజ్యం అంతా. ఆడవాళ్ళందరూ వచ్చి షాపింగ్ చేసేది ఇక్కడనే. కానీ షాపులు ఇంకా తెరవలేదు దోస్తులు, 11 గంటల వరకు తెరుస్తారు. మీకు కూడా ఏమైనా కొనుక్కునేది ఉంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోరు దోస్తులు. రోడ్ పోటీ నడుచుకుంటా వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది దోస్తులు. ఇట చేసి సీనియర్స్కి వచ్చిన దోస్తులు, ఈడ చీరలు అగ్గుంటాయి దోస్తులు. ఎప్పుడన్నా వస్తే ఈడికి రండి దోస్తులు. ఒక్కరై పోవడం ఒక్కరై రావడం నడుమై నాటకం ఇది రాక. 1 కిలోమీటర్ ఉంటుంది దోస్తులు. దోస్తు చూడండి, ఇది కూడా పలకరిస్తలేదండి. చూడురి మొహం ఎట్లా పెట్టుకుందో. దీన్ని కోనార్ గల్లి అంటారు దోస్తులు. ఇక్కడ పండ్లు అన్నీ దొరుకుతాయి దోస్తులు. పానీపూరి బండి దోస్తులు, పానీపూరి బండి. ఇక్కడ పానీపూరి చాలా ఫేమస్ ఉంటుంది, చాలా చాలా ఫేమస్ ఇక్కడ పానీపూరి, బాదం మిల్క్ అన్నీ ఫేమస్. ఇక అట్లా చేసి ఇక మీకు ఇవన్నీ చూపిద్దామని వీడియో తీస్తున్నాను దోస్తులు. ఇది కోనార్క్ థియేటర్ దోస్తులు. కోనార్క్ థియేటర్లో ఈగల్ సినిమా ఉంది దోస్తులు. ఎప్పుడన్నా సినిమాకైనా ముఖమే కాదు దోస్తులు నాదైతే. మీకు కనిపిస్తుందా దోస్తులు ఆ పెద్ద బిల్డింగు? ఆ పెద్ద బిల్డింగే metro station, Dilsukhnagar metro station. Metro train ఎక్కుర్రి ఎప్పుడన్నా వచ్చినప్పుడు. రైల్లో పోండి దోస్తులు అందరూ. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దోస్తులు ఇది. చూస్తురా అందరూ?
బండి. ఇక ఫోన్ల పౌచులు, స్వీట్లు, పండ్లు అన్నీ దొరుకుతాయి దోస్తులు ఇక్కడ. అంటే ఇంకా షాపులు ఓపెన్ చేయలేదు, అందరూ హడావిడ్లు ఉన్నారు. ఇప్పుడు షాపులు ఓపెన్ చేసే పనులు ఉన్నారు. చెల్ల పేరు మీదనే మానస చిన్న బజార్ అని 10 రూపాయల బజార్ ఉంది దోస్తులు. ఈడ ఎట్లా వస్తే ఈడ తీసుకోరి సామాన్లు. కానీ పోతున్నా కానీ దోస్తులు, మీతో మాట్లాడుతుంటే హ్యాపీగా ఉంది దోస్తులు. ఎవరు లేరన్న ఫీలింగ్ వస్తలేదు. మాషిని ఫ్రీ బస్సు పెట్టుకొని నడుచుకుంటా పోతున్నావు అని అంటారు అనుకుంటురా దోస్తులు. ఫ్రీ బస్ అయితే ఏందండి, హాస్పిటల్ కాడ అయితే దింపదు కదా అండి. బస్ స్టాప్ ఏడనో ఉంది, హాస్పిటల్ ఏడనో ఉందని నడుచుకుంటూ పోతున్నా దోస్తులు, దూరమైనా సరే. పాపం ఈ అంకుళ్ళు ఆంటీలు ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ ఊర్ల నుంచో వచ్చి పని కోసం ఇక్కడ నిలబడ్డారు దోస్తులు. పాపం వీళ్ళకు రోజు రోజు ఇట్లనే నిలబడతారు దోస్తులు ఈ గల్లీలో వీళ్ళందరూ. పాపం అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. కానీ డబ్బులు ఎక్కువనే ఇస్తారంట దోస్తులు. పట్నంలో ఎన్ని పైసలు వచ్చినా కానీ మనకు ఉండనీకే తిననీకనే సరిపోవు దోస్తులు. ఎన్ని పైసలు వస్తే ఏంది? అందరు నన్ను విచిత్రంగా చూస్తున్నారు దోస్తులు. వేలంతా అచ్చా మనిషిలాగానే ఉంది. నాయనా, నేను సాయిబాబా గుడికి వచ్చిన నాయనా, సంతోషవాడు. గుడికి పోతలేనులే, హాస్పిటల్కి లేట్ అవుతుందని. చూడుర్రి దోస్తులు, ఇది సాయిబాబా గుడి, ఫేమస్ దిల్సుఖ్ నగర్లో. ఒక అంకుల్ నాలాగనే దిగాలుగా కూర్చున్నాడు. పాపం ఏమైందో ఆయనకి. పాపం అనిపిస్తుంది కానీ దగ్గరకు పోతే కొడతాడేమో అని పోతలేని దోస్తులు. పాపం. ఇది పోలీస్ స్టేషన్ అండి. అంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన నాయన అని గట్టిగా అరుద్దాం అనుకున్నా కానీ ఆడ ఇద్దరు పోలీసు వాళ్ళు రండి, తిడతారేమో అని అరుస్తలేనండి. పూలదండలు పూలదండలు, డెకరేషన్ సామాను. దిల్సుఖ్ నగర్ శివాలయం దోస్తులు, బాగుంటుందండి ఈ గుడి. ఎప్పుడైనా దిల్సుఖ్ నగర్ వస్తే ఈ గుడిని తప్పకుండా దర్శించండి. నా గురించి కూడా మొక్కుకోండి దోస్తులు, సబ్స్క్రైబర్స్ పెరగాలని. సరేనా దోస్తులు? మా అమ్మ మా నాయన ఎండలో పని చేసుకుంటా నాకు పైసలు పంపితే నేను తీసుకుపోయి హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నా దోస్తులు. ఈ కష్టం పగవారికి కూడా రావద్దు అనుకుంటున్నా దోస్తులు నేనైతే. పాపం వాళ్ళు రోజు కష్టపడితే వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడిన డబ్బులన్నీ ఈ హాస్పిటల్ వాళ్ళు ఒక్క రోజులో ఒక గంటలనే మన దగ్గర నుంచి వసూలు చేస్తారు దోస్తులు. దగ్గరకు వచ్చిన దోస్తులు, ఇంకా కనిపించేది మీకు మెట్రోది, metro station, Chaitanyapuri metro station దోస్తులు అది. ఇవన్నీ బంగారు షాపులు దోస్తులు. మనల్ని రానియరు కావచ్చు దోస్తులు ఇళ్ళకు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అంట.
మనమే ఒక గోల్డ్ డైమండ్, ఇంకా మనకెందుకు అనుకో అంటారా దోస్తులు? బంగారము, డైమండ్లు, వజ్రాలు, బంగారాలు, వైడూర్యాలు. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇంకా రెండు వీడియోస్ పెట్టాను దోస్తులు. ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వీడియోస్ చూడండి. చూడడమే కాకుండా ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఎంతో కష్టపడి వీడియో తీశాను నేను. ఈ లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బాయ్ దోస్తులు. లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel దోస్తులు. Bye bye.